B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం vidavaluru మండలం రామతీర్థం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ కామాక్షి దేవి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం తీసుకుని అనంతరం రామచంద్రపురం పంచాయతీలోని ఈశాన్య భాగమైన పాతూరు గ్రామంలోని పెద్ద పర్వతమ్మ దేవస్థానంలో వేమిరెడ్డి దంపతులు కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వీచేసిన నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిలకు పాతూరు, కొత్తూరు, లక్ష్మీపురం, రామచంద్రపురం పంచాయతీలోని ప్రజలు, నాయకులు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. వేలాది మంది కార్యకర్తలు, ప్రజలు ఎన్నికల ప్రచారంలో పాల్గొని నాయకుల వెంట నడిచారు. ఈ సందర్భంగా లక్ష్మీపురం గ్రామంలో వైసీపీ నాయకులు ఆ పార్టీకి రాజీనామా చేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా టీడీపీ కండువాలు కప్పించుకుని తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, వేమిరెడ్డి అర్జున్ రెడ్డి, ఆవుల వాసు, ఆవుల రవిచంద్ర, ఆవుల రావేంద్ర, ప్రభాకర్, బెజవాడ వంశీకృష్ణ రెడ్డి, చెముకుల శ్రీనివాసులు, చెముకుల కృష్ణ చైతన్య, ఓగు నాగేశ్వరరావు, పెద్ద కాపులు, చిన్న కాపులు, భాష యూత్ ఫౌండేషన్ సభ్యులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నా మొట్టమొదటి ప్రచారం రామచంద్రాపురం నుంచి మొదలవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ నేను ఇప్పుడే వచ్చాను, కొత్తగా వచ్చాను. ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను కోవూరు నియోజకవర్గానికి నన్ను నిలపడం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నేను ఇక్కడికి వచ్చింది ఇదే మొదటిసారి కాబట్టి నాకు నేను వచ్చే ముందే మీ సమస్యలు ఏమిటో కొన్ని ఇక్కడ నాయకుల వల్ల తెలుసుకున్నాను. అవి నాకు కొత్త కాబట్టి నేను పేపర్లో రాసి మీకు మీ ప్రాబ్లం, మీ సమస్యలన్నీ తీర్చేదానికి నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. అందుకే మీకు చెప్తున్నాను. నా అజెండా ఒకటే, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం, వివాద రహిత కోవూరు నియోజకవర్గం.
నన్ను గెలిపిస్తే మనకి ఢిల్లీ నుంచి సహాయం ఉంటది. ఆ సహాయము ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మనందరం అభివృద్ధికి సులభంగా ఉంటది. సో మీ అందరికీ నేను కోరేది ఒకటే, మత్స్యకారులు ఈ ఏరియాలో ఉండే వాళ్ళంతా మత్స్యకారులకి ఉద్యోగ ఉద్యోగాలు కల్పిస్తాము. అంటే మీ అందరినీ కోరుకునేది ఒకటే లాస్ట్, మీరందరూ సైకిల్ గుర్తుకేసి ప్రశాంత్ రెడ్డిని ఎమ్మెల్యేగా, నన్ను ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా గెలిపిస్తారని కోరుకుంటూ ఈ రోజు ఈ పండుగ వాతావరణం చూస్తుంటే ఇక్కడ మర్చిపోని రోజు దినం అని అనుకుంటున్నాం.
ఈ రోజున అక్క వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అక్క గారు, అలానే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రచారాన్ని ప్రారంభిస్తే ఇక్కడ ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, దీనికి సహకరించిన గ్రామ కాపులకు, అలానే పెద్ద ఎత్తున తరలి వచ్చిన రామచంద్రాపురం గ్రామ మహిళలందరికీ పేరు పేరు మీ అందరూ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మత్స్యకార గ్రామాల్లో అభివృద్ధి పనులు శరవేగంగా జరిగాయి. ఇక్కడ మీకోసం మినీ హార్బర్ ఏర్పాటు చేయాలనుకున్నారు పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు. అలాగే.